ఇలా చేస్తానండి అల్లంని నెల రోజులైనా కూడా తాజాగా చక్కగా ఏ మార్పు లేకుండా ఉంచుకోవచ్చండి. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇలాగా వాడేసామనుకోండి, ఏదో వారం రోజుల వరకు అయితే పర్వాలేదు, కానీ నెలల తరబడి ఇలా ఉంచుకోవాలనుకుంటే మాత్రం అలా చింపిన దగ్గర ఏమవుతుందంటే అక్కడ ఆ మట్టి మళ్ళీ అందులోకి వెళ్ళిపోయి ఆ అల్లము మట్టి రంగులోకి మారిపోతుందండి. మట్టిని లాగేసుకుంటుంది ఆ లోపలికి. అందుకని మీరు ఏం చేస్తారంటే వాటర్ తీసుకొని వాటర్లోని ఈ అల్లం నానపెట్టేసి బ్రష్ తోటి శుభ్రంగా కడిగేసేయండి. మామూలు టూత్ బ్రష్ ఉంటుంది కదా ఇలా క్లీన్ చేయడానికి, మంచి టూత్ బ్రష్ తీసుకొని బాగా ఇలా పామినట్టుగా కడిగేసుకోండి. నేనంటే వారం రోజులకే అలాగే తెచ్చుకుంటాను కాబట్టి ఈ ప్రాసెస్ అవసరం ఉండదు నాకు. మామూలుగా అదే నేను నెల రోజులకో తెచ్చుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేయాలి. లేదంటే ఏమవుతుందంటే అల్లము ఈ మట్టి రంగులోకి మారిపోతుంది లోపలికి. మనం చిన్న చిన్న చింపుతూ ఉంటాము, కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ చుట్టూ ఉన్న మట్టి అంతా అది లాగేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మట్టినే మనం తిన్నట్టు అయిపోతుంది. అందువలన ఖచ్చితంగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎక్కడా మట్టి లేకుండా ఈ ఇరకల్లో కూడా బాగా క్లీన్ అయ్యేలా ఉండడం కోసం అలా బ్రష్తో కడుక్కుంటాము. శుభ్రంగా అలా పామేసి కడిగేసిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసేయండి. తీసేసి పక్కన పెట్టేసి వాటరు మార్చేసేయండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఇంకొకసారి కడిగేసేయండి. బాగా శుభ్రంగా కడిగేసేయాలండి. ఎక్కడ చిన్న మట్టి కూడా లేకుండా చక్కగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ మీద ఇవి వేసేసి కాటన్ క్లాత్ తీసుకోండి. ఈ అల్లం వేసేసి అలాగా కనీసం ఒక 3 గంటలైనా ఆరనివ్వండి. కొంచెం నీడలోనే ఆరనియ్యండి, ఎండలో అక్కర్లేదు, నీడలో అలా ఆరనియ్యండి. చూడండి, ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఒక మూత బాగా పట్టే డబ్బా తీసుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు మనం అలా చిదుపుకొని కొద్ది కొద్దిగా తీసుకున్నా కూడా మిగతా అల్లం పాడవదనమాట. ఇలా మూత టైట్గా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి, అంతేనండి. Follow my channel for healthy and happy life అండి. సబ్స్క్రైబ్.